హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ప్రకాష్ రాజ్, సాయి పల్లవి, సమంత లాంటి వాళ్ళు భారతదేశం సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నందుకు లేదా తాత్కాలికంగా నిలిపివేసినందుకు వాళ్ళు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ట్వీట్లు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఈ సమయంలో పాకిస్తాన్ ప్రజలు ఏమైపోతారని ఆలోచిస్తున్నారు. కానీ పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదులు వచ్చి మన భారతదేశంలో ఇరవై ఆరు మంది అమాయకుల్ని చంపేసినప్పుడు ఎటువంటి కన్నీరు కార్చినటువంటి సందర్భం లేదు. కానీ ఇప్పుడు సింధు నది జలాలు విడిచిపెట్టకపోతే పాక్ ప్రజలు ఇబ్బంది పడిపోతారని వీళ్ళు అమితమైనటువంటి ప్రేమ చూపిస్తున్నారు. ఇంత ప్రేమ ఉన్నందుకు వీళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోయి పాకిస్తాన్లో ఉగ్రవాదుల దగ్గరికి వెళ్ళి, అయ్యా బాబు, మా భారతదేశం మీద పడి మా భారతదేశంలో అమాయకుల్ని మీరు చంపేయకండిరా బాబు, మీకు దండం పెడతామని వాళ్ళని ఒక వేడుకుంటే వాళ్ళని ఒప్పిస్తే మంచిదే. వాళ్ళు ఉగ్ర పాకిస్తాన్ పెంచి పోషించినటువంటి ఉగ్రవాదులు మన భారతదేశంలో ఉన్నటువంటి అమాయకుల్ని హతమారుస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? ఖచ్చితంగా భారత ప్రభుత్వం స్పందిస్తుంది. భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని మన భారతీయులందరం కూడా సమర్థించాలి. అలా ఎవరైనా సమర్థించకుండా వ్యతిరేకించారంటే వాళ్ళు పాకిస్తాన్ ప్రేమికులు కాబట్టి వాళ్ళని పాకిస్తాన్ తరిమి కొట్టాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలు ఈ సమయంలో మా అటువంటి వాళ్ళు ఎవరున్నారో గుర్తించాలి. అలాగే మన దేశంలో ఉంటూ కొంతమంది ఇప్పటికీ కూడా పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరిపైన వీలైతే కంప్లైంట్ చేసి వాళ్ళని అరెస్ట్ అయ్యేటట్టు చేయండి. ఎందుకంటే అటువంటి వాళ్ళు చాలా ప్రమాదం. మరి ఇంకా మన భారతదేశంలో కొంతమంది మాట్లాడినటువంటి మాటల్ని పాక్ ప్రభుత్వం ఏంటంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి అవి వీడియోల రూపంలో చూపిస్తుంది. భారతదేశంలో ఉన్న వాళ్ళే ఈ పని ఉగ్రవాదులు చేసింది కాదు, మోదీ నిర్లక్ష్యం వల్లే జరిగింది, లేదా మోదీయే చేయించాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేం చేసింది కాదు, అయినప్పటికీ కూడా భారత ప్రభుత్వం మాపై దాడి చేస్తుంది అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టి ప్రపంచానికి వాళ్ళు మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి వీడియోలను ప్లే చేసి చూపిస్తున్నారు. కాబట్టి అంటే మనం వాళ్ళకి వాళ్ళ తరపున మాట్లాడి వాళ్ళకి బలం చేకూర్చినట్టు అవుతుంది. మన దేశంలో ఎవరైనా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడితే వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలు కూడా వాళ్ళపై తిరగబడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. Thank you friends, నమస్తే.